బిగ్ బాస్ షోలో ఒకే ఒక స్టార్ గుర్తింపున్న నటుడు సంపూర్ణేష్ బాబు. సంపు అర్ధాంతరంగా వెళ్లిపోవడం బిగ్ బాస్ షో అభిమానులకు పెద్ద షాక్. మొదట్లో బిగ్ బాస్ షో అంతా ఏడుపుగొట్టు షో అయిపోయిందన్న విమర్శలు వచ్చాయి. కానీ వాస్తవాలు మాత్రం వేరుగా ఉన్నాయి. బిగ్ బాస్ షో మొదలై పది రోజులు దాటింది. కొందరు ఈ షో గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నారు, ఇంకొందరు వేస్ట్ అంటున్నారు. రెస్పాన్స్ మిక్స్డ్గా ఉంది. జనాలైతే బాగానే ఈ షో చూస్తున్నట్లు అర్థమవుతుంది. ఎపిసోడ్స్ బాగా లేవన్న వాళ్ళు కూడా ఈ షో చూస్తున్న వాళ్ళే అని గుర్తుంచుకోవాలి. తాను ఇక్కడ ఉండలేనని బిగ్ బాస్ ను వేడుకోవడంతో బిగ్ బాస్ సంపును బయటకు పంపించేశాడు. కెప్టెన్సీ బాధ్యత నుంచి తప్పించిన మరుసటి రెండు రోజుల్లో సంపూర్ణేష్ పూర్తిగా డీలా పడిపోయాడు. కాస్త ఒత్తిడికి గురి కావడంతో ఏకంగా కంటతడి పెట్టుకున్నాడు. ఒకసారి ఛాతీలో కాస్త నొప్పిగా ఉందని ఆందోళన పడ్డాడు. దీంతో బిగ్ బాస్ నన్ను బయటికి పంపించండి, అందుకు నేను సిద్ధంగా ఉన్నానంటూ విజ్ఞప్తి చేసుకున్నాడు. ఈ షోలో మరో సభ్యుడు ధనరాజ్ చొరవ తీసుకుని టెన్షన్ పడవద్దని, అంతా మంచే జరుగుతుందని నచ్చజెప్పి కూర్చోబెట్టాడు. ఒకవేళ నిజంగానే ఇంటికి వెళ్లాలని ఉంటే మాత్రం మరుసటి వారం అందరితో చెప్పి ఎలిమినేషన్లో సంపు పేరు వచ్చేలా చేస్తామన్నారు. తగిన వైద్య సౌకర్యాలు కల్పిస్తామని సంపూర్ణేష్కు బిగ్ బాస్ హామీ ఇవ్వడంతో కాస్త కంట్రోల్ అయినట్టే కనిపించినా ఆ రెండో రోజు మాత్రం మామూలుగా కాదు, ఒక రేంజ్లో రియాక్ట్ అయ్యాడు. బిగ్ బాస్ ను ఇష్టం వచ్చినట్లు తిట్టిపోసి బయటకు వచ్చేశాడు. బిగ్ బాస్ షోలో వాతావరణం నచ్చలేదని, తాను ఉండలేకపోతున్నానని ఒక్కసారిగా ఆవేశానికి లోనైన సంపూర్ణేష్ బాబు బిగ్ బాస్ షోకు ఓ నమస్కారం అంటూ ఈ షోలో తాను ఉండలేనని హౌస్ నుంచి బయటకు వచ్చేశాడు. అయితే దీనివల్ల సంపూకి పెద్ద నష్టమే ఉండబోతుందట. నిజానికి బిగ్ బాస్ హౌస్ లో ఉన్నందుకు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులకు గాను రోజుకు ఇంత అంటూ సెలబ్రిటీలకు రెమ్యూనరేషన్ కూడా అందుతుంది. కాకపోతే బయటకు వెళ్ళిపోవాలంటే మాత్రం అది కేవలం బిగ్ బాస్ షో నుండి ఎలిమినేట్ అయితే తప్పించి ఖచ్చితంగా ఎవరికి వారు మాత్రం వెళ్ళకూడదు. అలా వెళ్లకుండా కాంట్రాక్ట్ కూడా ఉంటుంది. సంపు మాత్రం ఇప్పుడు నన్ను పంపకపోతే సూసైడ్ చేసుకుంటానంటూ బెదిరించి బయటకు వెళ్ళిపోయాడు. అయితే మనోడు కాంట్రాక్టు ఉల్లంఘించినట్లే కాబట్టి ఫైన్ కట్టాల్సిందేనట. సంపు ఉన్న రోజులకు ఇప్పుడు వెళ్ళిపోయిన దానికి లెక్క కట్టి సంపును పదహారు లక్షల ఫైన్ కట్టమనే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తుంది. చివరి వరకు సంపూర్ణేష్ కొనసాగి ఉండుంటే గెలిచిన ప్రైజ్ మనీ సంగతేమో గానీ ఏకంగా అరవై రోజులుంటే అరవై లక్షలు, డెబ్బై రోజులుంటే డెబ్బై లక్షలు మనోడికి వచ్చేవట. మరి అవన్నీ వదిలేసుకొని ఎందుకిలా మనోడు సడన్ గా బిగ్ బాస్ కు బ్రేకప్ చెప్పేశాడో మనోడికే తెలియాలి. అయితే ఆ హౌస్ లో ఉండడం అంత ఈజీ కాదన్నది విశ్లేషకుల మాట. ఇప్పటికే బిగ్ బాస్ హౌస్ లో ఉన్న వాళ్ళలో క్లాస్ట్రోఫోబియా లక్షణాలు కనిపిస్తున్నాయన్నది ఆందోళనకు గురిచేసే అంశం. కిటికీలు లేని గదుల్లో, లిఫ్టులలో ఊపిరాడని భావననే క్లాస్ట్రోఫోబియా అంటారు.